మనం ఒక్కరోజు ఉపవాసం చేయడానికి ఎంతో బాధపడిపోతాం, ఎంతో శ్రమ పడిపోతాం. దేవుడే చేస్తాడులే నా జీవితంలో కార్యం, ఎందుకంటే నేను మందిరానికి పోతున్నాను కదా, ప్రార్థన చేయమని పాస్టర్ గారికి చెప్తున్నాను కదా, లేకపోతే నేను కానుకలు ఇస్తున్నాను కదా అని మాత్రం అనుకుంటామండి. నీవు ఉపవాసం చేయకపోతే, ఒక్క రోజు కూడా నువ్వు ఉపవాసం చేయకపోతే నీకు ఆ ప్రతిఫలం ఎక్కడి నుండి వస్తుందండి? దేవాతి దేవుడు కూడా ఆయన ఏం చేస్తాడంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. దేనికి ఉపవాసం ఉన్నాడండి? ఎందుకంటే మన పాప భారములు ఆయన మోయాలి కాబట్టి, ఆ సిలువ మీద ఆయన మరణించాలి కాబట్టి, అది ఆ యొక్క భారం ఆయన ఏం చేయాలంటే ఎదుర్కోవాలి, భరించాలి కాబట్టి ఉపవాసం చేశాడంటండి. హల్లెలూయా. మనకు వస్తున్న శ్రమలకు మనం ఉపవాసం చేయగలుగుతున్నామా? మనకు వస్తున్న కష్టాలకు ఉపవాసం చేస్తున్నామా? మనకు వస్తున్న వ్యాధులకు మనం ఉపవాసం చేస్తున్నామా? చేస్తలేదండి. అది వచ్చినప్పుడు చూద్దాంలే, అది వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి మనం ఏం చేస్తున్నాం? నిర్లక్ష్యం చేస్తున్నామండి. అది రాకముందే మెలకు కలిగి మనం ప్రార్థన చేస్తే యేసు ప్రభు వారు ఏ విధంగా జయించున్నారో.